హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఓరియో బిస్కెట్ నుంచి డోరా కేక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా తక్కువ టైంలో రెడీ అయిపోతుంది, ఇంకా పిల్లలకి అయితే చాలా నచ్చుతుంది. అయితే రెసిపీని స్టార్ట్ చేద్దామా. ఇక్కడ నేను పది రూపాయలవి ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక్క బిస్కెట్ ప్యాకెట్లో ఐదు పీసెస్ ఉంటాయి. మొత్తం మనకి ఇక్కడ ఫిఫ్టీన్ పీసెస్ కావాలి. అయితే టోటల్ ఇది థర్టీ రూపీస్వి బిస్కెట్ అండి. ఇప్పుడు మనం బిస్కెట్ నుంచి వైట్ పార్ట్ని సపరేట్ చేసుకోవాలి, ఇంకా బిస్కెట్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధానంగా మనం బిస్కెట్ నుంచి వైట్ పార్ట్ని తీసేద్దాం. నేను మొత్తం బిస్కెట్ని ఇలానే తీసుకున్నాను. క్రీమ్ ఒకవైపు ఇంకా బిస్కెట్ ఒకవైపు పెట్టుకుందాం. దాని తర్వాత బిస్కెట్ని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక నేను ఇక్కడ ఎగ్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, టోటల్గా మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. దాని తర్వాత చిన్న గ్లాస్ నుంచి అర్ధ గ్లాస్ అంతా పాలు తీసుకున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉండాలి ఇది. దాని తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుందాం దీనిలాగా. చూడండి, ఇప్పుడు ఒక బౌల్లో పేస్ట్ని ఇలా వేసుకోవాలి. దాని తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఒక రెండు మూడు నిమిషాల వరకు. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీనికి కవర్ చేసుకోవాలి. టోటల్లీ టెన్ మినిట్స్ వరకు దీన్ని రెస్ట్లో పెట్టాలండి. చూడండి దీని విధానంగా. ఇప్పుడు మనది టోటల్ టెన్ మినిట్స్ రెస్ట్ అయిపోయిందండి. కవర్ని తీసేద్దాం. దీన్ని ఇప్పుడు మనం సైడ్లో పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇక్కడ నేను బటర్ తీసుకున్నాను ట్వంటీ ఫైవ్ గ్రామ్. దానికి హాఫ్ కప్ అంతా షుగర్. షుగర్ని గ్రైండ్ చేసుకొని పౌడర్ ఫామ్లో బటర్లో వేసుకోవాలండి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, జస్ట్ వన్ పించ్ అండి. దాని తర్వాత బాగా స్పూన్ నుంచి కలుపుకుందాం. దీనికి ఫ్లఫీగా రావాలండి. క్రీమ్ ఫామ్లో వచ్చే వరకు మనం ఇట్లానే తిప్పుకుంటానే ఉండాలి. మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తోన దీన్ని ఫ్లఫీగా చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్పూన్ నుంచి చేశాను. టోటల్ నాకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడిందండి ఇలా చేసుకోవడానికి. బాగా స్పూన్ని కలుపుతూనే ఉండాలి. ఈ ఫామ్లో వచ్చే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఎక్కువ టైం వేస్ట్ ఏం కాదండి, జస్ట్ టెన్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు మన క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని బటర్ క్రీమ్ అంటారు.
దీనికి ఇప్పుడు మనం సైడ్లో పెట్టుకుందాం. ఇక్కడ నేను వైట్ పార్ట్ తీసుకున్నాను కదా, దాంట్లో ఈ బటర్ క్రీమ్ని టూ స్పూన్ వేసుకోవాలి. ఈ బటర్ క్రీమ్ బయట కొనాలంటే చాలా రేటు ఉంటాయి. ఈజీ వేలో మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, దేంట్లో అయినా ఇది తినవచ్చండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా మెల్ట్ చేసుకుందాం. సేమ్ అదే ప్రాసెస్ ఫైవ్ మినిట్స్ వరకు ఫ్లఫీగా స్పూన్ నుంచి కలుపుకుందాం. చూడండి, ఈ విధానంగా వచ్చే వరకు. ఇప్పుడు మనం క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని సైడ్లో పెట్టుకుందాం. ఇప్పుడు నేను దోశ ప్యాన్ వేసి ఈ విధానంగా డోరా కేక్ వేసుకున్నాను చూడండి. మీడియం గ్యాస్ పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మనం డోరా కేక్ మొత్తం ఇలానే రెడీ చేసుకోవాలండి. మన డోరా కేక్ రెడీ అయిపోయింది. దీనిపైన మనం ఇప్పుడు క్రీమ్ని వేసుకుందాం. చాలా టేస్టీగా వచ్చినాయి. మీరైతే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి, పెద్దవాళ్ళకి. ఇప్పుడు ఈ విధానంగా క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఇంకోటి భాగంని కూడా దీనిపైన అతికించాలండి. చూడండి, ఈ విధానంగా. ఇప్పుడు మొత్తం డోరా కేక్ని ఇలానే రెడీ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి చూపిస్తాను. ఎంత మంచిగా వస్తాయంటే చాలా మంచిగా వస్తాయి. చూడండి, ఈ విధానంగా నేను ఏది మీకు ఆనెస్ట్గానే రివ్యూ ఇస్తానండి. చాలా బాగా వచ్చింది. ఈ విధానంగా మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా పెట్టండి, చాలా ఇష్టపడతారు పిల్లలు. చూడండి, నా వీడియో మీకు నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. Thank you. Bye bye.